ప్రకాశం జిల్లా జరుగుమల్లి మండలం కామేపల్లి పిహెచ్సి ప్రాథమిక హాస్పిటల్లో పనిచేస్తున్న వైద్యురాలు డాక్టర్ జి రేష్మ రెండు వేల ఇరవై ఐదు నీట్ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించి ఏలూరు జనరల్ మెడిసిన్ కాలేజీలో సీటు సాధించారు. మెడిసిన్ పై చదువులకు వెళ్తున్న తరుణంలో పెట్లూరు, కొండపి, కామేపల్లి హాస్పిటల్ సిబ్బంది డాక్టర్ రేష్మ సునీల్ గవాస్కర్ దంపతులను ఘనంగా సత్కరించారు. రెండు వేల పంతొమ్మిది నుండి డాక్టర్ రేష్మ కామేపల్లి వైద్యురాలుగా, రెండు వేల ఇరవై నుండి డాక్టర్ సునీల్ గవాస్కర్ పెట్లూరు వైద్యుడిగా కరోనా మహమ్మారి విలయతాండవం చేస్తున్న రోజుల్లో కొండపి, జరుగుమల్లి, కొండపి ప్రజలకు ఎన్నో సేవలందించారు. జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా ఉన్నత వైద్యులుగా ప్రశంసలు అందుకున్నారు. ఈ మూడు సంవత్సరాల ఉన్నత విద్యను అభ్యసించి ప్రకాశం జిల్లా వైద్య అధికారిగా మళ్లీ రావాలని సిబ్బంది ఆకాంక్షించారు.
ఆ క్లాప్స్ క్లాప్స్ అందరూ కూడా గట్టిగా.
The Z Thumb four hundred is now connected.
అందరూ అటు ఫోటో వైపు చూడండి దయచేసి. పూలమాలతో మేడం సత్కరించవలసిందిగా కోరుతున్నాము.
వాళ్ళు ఎప్పుడు అడిగినా సరే ఇదిగో నేను అటు వెళ్తాను పనుంది, ఆ ఫ్రెండ్స్ పిలుస్తున్నారంటే ఒక మేడం. సో మేడం లాంటి వైపు ఎవరికి రారు. నాకు వచ్చినందుకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. కొత్త జీవితాన్ని కొత్తగా ప్రారంభించి మూడు సంవత్సరాలు బాగా తొందరగా ఫుల్ఫిల్ చేసుకొని తన స్టడీస్ ని మనకు దగ్గరగా మనకు అందుబాటులో ఇక్కడికే వచ్చే విధంగా మేము కూడా ప్లాన్ చేసుకొని నెక్స్ట్ ఫ్యూచర్ లో కూడా ఇంకా హ్యాపీగా మా డిఎం కానీ ఏదో ఒకటి సీట్స్ అవన్నీ మేడంకి అనుకూలంగానే రావాలి. అంతే పిహెచ్సి అంతా చాలా బాగా గడిచిపోయింది, హ్యాపీ గడిచిపోయింది. చిన్న పిహెచ్సి అయినా ఇన్ని సంవత్సరాలు చేసినందుకు మేడంకి మీ మీతో ఉన్న అనుబంధం కానీ ఇదంతా కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది ఇప్పుడు. కానీ ఒకటే ఒక లోటు ఏంటంటే ఆ రెండు మూడు సంవత్సరాల క్రితం బిల్డింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి అనుకున్నాను, ఇదిగో ఈ రూము ఇది రూము అవి ఏడు ఉండాలి, పిల్లలు ఏడు ఆడించుకోవాలి, అది మాత్రం ఒకటి మీ అలాగే మిగిలి మిగిలిపోతున్నా. అంత హ్యాపీగా చూసినందుకు మీ అందరు కూడా మేడం తరఫున నా తరఫున కూడా thank you very much.
ఆ, ఆ సార్ బతిలాడుకొని పీజీ ఆ నెల రోజులు బాగా చదువుకొని బాగా తెచ్చుకుంది పీజీ. మనకి బాగా సంతోషంగా ఉంది. దాంతోపాటుగా ఇప్పుడు మేడంకి ఇప్పుడు నేను నన్ను అడిగితే ఇప్పుడు ఆ, ఎవరు నేను తెలిసిన వాళ్ళు కానీ ఇప్పుడు మా స్టాఫ్ కానీ ఎవరిని అడిగినా సరే, సార్ ఎవరు వర్క్ చేస్తారు, ఎవరు పిహెచ్సి బాగా, ఎవరు మంచి వాళ్ళు అంటే హండ్రెడ్ పర్సెంట్ నేనే అంటాను. మేడం తెలిసిన వాళ్ళు డెఫినెట్లీ మీరే కాదు మేడం అంటారు. మ్యాథ్స్ కానీ ఏ గురించి ఆలోచించి కూడా చదువుకుంటా. ఎందుకంటే ఒకవేళ ఇంటికి వెళ్ళినా మా ఇద్దరి మధ్య ఏమైనా కోపం వచ్చిందంటే ఫిఫ్టీ పర్సెంట్ పిహెచ్సి వల్లే. నువ్వెందుకు చేస్తావు పిహెచ్సి, ఎందుకు నువ్వు చేస్తావు అంటే ఆహా అవును చేయలేదు కదా. ఆ ఇప్పుడు నాకు ఆ బాధ తప్పింది ఒకసారి పిహెచ్సి గురించి మాట్లాడుకునే బాధ తప్పింది. అది ఎందుకు చేస్తావు, ఇది ఎందుకు చేస్తావు, ఇది చెప్పలేవు అది చెప్పలేవు అని నేను చెప్పడం, అని ఆ మాట అనుకుంటే అదే పని చేయడం. ఆ, ఏ మీటింగ్ పర్సనల్ వీడియో కాన్ఫరెన్స్కి వెళ్ళాలన్నా సరే నువ్వు ఎందుకు సార్ సార్ మనం లేకపోతే ఇంకో దూరం వెళ్ళొచ్చు కదా అంటే అమ్మో వీడియో నేను నన్ను అడుగుతారు, నువ్వు ఏమన్నా టాపిక్స్ ఏమన్నా మర్చిపోతే ఎట్లాగా నన్ను అడిగితే నేనేం చెప్పాలి, పాపం బుక్ పెన్ను పెట్టుకుని మరి రాసుకునేది. అంత కమిట్మెంటెడ్ గా అన్ని మీటింగ్లకు అటెండ్ అవుతా, అన్ని మీటింగ్లకు అటెండ్ అవుతా, ఒక్కసారి కూడా "ఆ, మీ పిహెచ్సి అయితే నువ్వు వెళ్ళకుండా ఉంటావా, ఆ, నేను వెళ్తా అని చెప్పి అన్నిటికీ మ్యాక్సిమం ఎక్కడ సెలవు సెలవులు పెట్టడం చాలా తక్కువ, నాలా తక్కువ ఎగ్గొట్టడం కూడా తక్కువే. సో అట్లా కమిటెడ్ గా ఉంది కాబట్టి అమ్మో ఇలాంటి వాళ్ళు వెళ్తా నాలుగు సంవత్సరాలు పనిచేసి వెళ్ళేందుకే నేను తెగ బాధపడిపోయాను మంచి. అలాంటి మేడం చేరింది ఇక్కడ నుంచే పీజీకి వెళ్ళిపోతే ఐదు సంవత్సరాలు ఇక్కడ పనిచేస్తున్నారు అంటే చాలా హాస్పిటల్తో అనుబంధం ఉంది, మీ అందరితో కూడా చాలా అనుబంధం ఉంది, మేడంతో కూడా చాలా ఫీల్ అయిపోతాం. అయినా సరే అది మనం పట్టించుకోకూడదు, ఎందుకంటే పీజీకి వెళ్తుంది కాబట్టి. ఆ, మేడం ఏంటంటే ఇప్పుడు నేను పీజీ కోసమే నేను కూడా ఆ, తప్పక వెళ్ళిపోయాను పెట్లూరు నుంచి రిమ్స్కి అయితే అక్కడ చదువుకోవడానికి వెళ్ళి ఉంటుంది నేను వెళ్ళిపోయాను. కానీ వెళ్ళాక తెలిసింది ఏంటంటే పీజీ వెళ్ళడమే మార్గం. ఎట్లయితే నేను ఆడ వెళ్ళిన తర్వాత ప్రయాణాలు ఇవన్నీ పడలేము మేడం, ఇక ఎంత కష్టమైనా సరే ఆ నుంచి ఎంత దూరమైనా సరే తనపాడి తను వచ్చేది అన్ని చేసుకునేది. ఒక్క రోజు సెలవు పెట్టుకోవడానికి నేను మూడు రోజులు బతిలాడేవాడిని ఒక్కరోజు సెలవు పెట్టడానికి. ఇంకొక సెలవు పెట్టు సెలవు పెట్టంటే పెట్టేదే కాదు, పిహెచ్సి అంత ఇన్వాల్వ్ అయిపోయింది. ప్రతి పని కూడా అంత మీదేసుకొని ఆ, మరీ ఇంత మంచితనం పనికిరాదు. అంత మంచితనం ఉంటే ఇంకంతే. ఎందుకంటే బ్యాడ్ బ్యాడ్ నేమ్ వచ్చేస్తుంది, పిహెచ్సిలో నన్ను అరుస్తారు, పిహెచ్సికి బ్యాడ్ నేమ్ రాకూడదని అంత కమిట్మెంటెడ్ గా చాలా బాగా నేను కూడా చేయలేనేమో అంత బాగా చేసింది పిహెచ్సి వర్క్ అని మాత్రం చెప్పుకోవచ్చు. నాకు మహదానందంగా ఉంది. కన్నాల్లో వేసిన క్షణం ఈ రోజు ఎదురైనట్టు ఎప్పుడెప్పుడు వెళ్ళిద్దా దేవుడా అనుకోని ప్రే చేసుకుంటాం. చివరికి ఈ రోజు రాని వచ్చింది, అందుకే చాలా హ్యాపీగా ఉంది. రెండు వేల పద్దెనిమిదిలో మా పెళ్ళైన ఒక నెలకి మా ఇద్దరికి జాబ్ వచ్చింది. మేడం కొంచెం దూరంగా ఉండేసరికి ఎక్కడన్నా దూరంగా వచ్చిద్దేమో సెలవులు పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా, నేను సింగరాయకొండ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మేడం ఏడకి వచ్చి పడ్డారు కామేపల్లి. అప్పటికి రెండు పోస్టులు ఖాళీ ఉన్నాయి. అయ్యో ముందే తెలుసు అంటే ఈ పోస్ట్ కూడా నేను తీసుకునేవాడిని కదా, ఇద్దరం ఇక్కడ ఉండేవాళ్ళం కదా అనుకున్నాం. అప్పుడు బాగా ఫీల్ అయిపోయాను. సరే మేడం కోసమే పెట్లూరు వచ్చా, మేడం దగ్గరగా ఉండొచ్చు అని.
వైబ్రేషన్స్ చాలా బలంగా అది in service thirty percent twenty percent చేసిన నాన్ క్లినికల్ ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ నుంచి థర్టీ చేసిన మేడం మీరు నిజంగా వచ్చింది మీ కష్టం నిజంగా చాలా హెల్ప్ అయింది మ్యామ్ ఈరోజు మీకే సర్వీస్ చేస్తారు అంటే చాలా మందిని చూసాను మ్యామ్ ఇంకెవరైనా లీవ్స్ పెడితే వాళ్ళకి కొత్త డాక్టర్గా ఆఫీస్ నుంచి నెట్టేసేవాళ్ళు కొన్ని పిహెచ్సిలో పేరు పెట్టి సిక్స్ మంత్స్ కంటిన్యూస్గా లీవ్లో ఉండి ఎక్స్టెండ్ చేసుకుంటూ మీరు అలా కాకుండా డ్యూటీకి వస్తూనే అది మీరు ఇట్లా అది మెడిసిన్ కొట్టారు మ్యామ్ నిజంగా అది మొన్న వచ్చిన పేపర్ అయితే నేను రాశాను మ్యామ్ చాలా టఫ్ వచ్చింది.
కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. ఈరోజు ఈ కార్యక్రమం చేసినటువంటి డాక్టర్స్కి, సూపర్వైజర్స్కి, ఏఎన్ఎంస్కి, ఎంఎల్హెచ్పిస్కి, అదేవిధంగా ఆశా వర్కర్లకి, నా సహచరులు health assistants mains supervisor Srinivas గారు కానీ అదే అందరికి కూడా పేరు పేరున ధన్య ధన్యవాదాలు. నాకు మేడం గారి కంటే కూడాను సునీల్ గారు సార్ తోటి ఎక్కువ అనుభవం, బాండింగ్ ఉండింది. మేము నాలుగు సంవత్సరాలు కలిసి పెట్రో పిహెచ్సిలో పనిచేశాము. నేను కాంట్రాక్ట్లో ఉన్నప్పుడు కూడాను, కోవిడ్లో కానీ ఇప్పుడు కూడాను సార్ బాగా సహకరించేవాడు. ముఖ్యంగా ఇందా చెప్పినట్టు పిహెచ్ఎన్ మన శ్రీదేవి మేడం గారు.
లక్ష్మీ మేడం గారికి, వన్ not four doctor గారికి, సునీల్ సార్ గారికి, ఇంకా ఇక్కడ పనిచేసే ఎంపీహెచ్ఓ, సూపర్వైజర్ స్టాఫ్ అందరికీ, ఎంఎల్హెచ్పీలకి, ఆశాలకి, ఏఎన్ఎంస్కి, హెల్త్ అందరికీ, ప్రతి ఒక్కరికి, ఎలక్ట్రానిక్ మీడియా పోటీ గారికి, అందరికీ హృదయపూర్వక నమస్కారం.
మాకెందుకు లేదు సార్ మళ్ళీ. వెళ్ళిపోండి.
రోజు రేత్రిపూట నాలుగు గంటలు నాలుగున్నర బయలుదేరి రావాలి. అలాంటి పరిస్థితిలో ఇక్కడ కొన్ని పరిస్థితులు నాకు అనుకూలించలా, రాలేకపోయా, టయానికి కూడా రాలేకపోయా. యాక్చువల్గా అయితే నేను హార్ట్ఫుల్ గా వర్క్ చేస్తాను, హృదయపూర్వకంగా ఎప్పుడైనా ఎప్పుడైనా ఎక్కడ.
మాత్రం చాలా బాధగా ఉంది. పాప పెళ్ళై మళ్ళీ వచ్చింది అనుకున్నాం, ఏమి ఇంకా మళ్ళీ మాకు మా దగ్గరకు వస్తుందో లేదా అని చాలా అసలు ఇంకా చెప్పుకోవాలంత బాధగా ఉంది. కానీ వాళ్ళు మంచి స్థాయికి వెళ్ళాలని నేను దేవుని కోరుకుంటున్నాను. అలాగే నాగరాజ్ సార్ గారు మమ్మల్ని బాగా అలాగే.
Z Thumb four hundred is now disconnected.